హాయ్ అండి, ప్రోమో ఇప్పుడే చూసాను. అసలు బిగ్ ట్విస్ట్ అండి. అసలు ఎంత పెద్ద వార్ జరుగుతుందంటే ఆత్మకి ప్రేతాత్మకి యుద్ధం అన్నట్టు జరుగుతుంది. తనుజకి దివ్యకి ఫుల్ ఆర్గ్యుమెంట్ జరుగుతుంది. మామూలుగా ఒక్క సెకండ్ అయితే జుట్లు పట్టుకుని కొట్టుకుంటారు అసలు, అలా ఉండేది. మధ్యలో ఇమాన్యుయల్, రీతు వీళ్ళెవ్వరు పోకుంటే మాత్రం కొట్టుకునే వాళ్ళు, నిజం చెప్తున్నా. సో ఈ గొడవ ఎందుకు వచ్చిందంటే బిగ్ బాస్ ఏం చెప్తారంటే, ఈ వీక్ ఎవరిని క్యాప్టెన్సీ రేస్ నుంచి తీసేద్దాం అనుకుంటారో వాళ్ళ పేరు చెప్పి రీజన్ చెప్పమని చెప్తానమాట. ఫస్ట్ దివ్య లేస్తారనమాట. దివ్య లేచి తనుజ పేరు చెప్తానమాట. అయితే తనుజ పేరు చెప్తే ఏమవుతుంది, తనుజకి ఏమని చెప్తా అంటే, ఆల్రెడీ నువ్వు క్యాప్టెన్ అయినావు, నువ్వు ఈ వీక్ ఇమ్యూనిటీ ఉంది కాబట్టి నెక్స్ట్ వీక్ కూడా నీకు ఇమ్యూనిటీ కూడా ఉండొచ్చు, సో వేరే వాళ్ళకి చాయిస్ ఇస్తే బాగుంటుంది అని చెప్పి నేను నిన్ను తీసేస్తున్నా, నువ్వు ఆల్రెడీ నీకు క్యాప్టెన్ అయిపోయినావు, ఇమ్యూనిటీ కూడా వచ్చింది కాబట్టి నేను తీసేద్దామంటే నేనే ఎందుకని తనుజ అడుగుతుంది. నేనే ఎందుకు, ఎవరు కనిపించట్లేదు అని కొంచెం స్టార్టింగ్లో ర్యాష్గా మాట్లాడింది మాత్రం తనుజ అండి. కాకపోతే దివ్య తనుజని తీసుకోకుండా ఉండే బాగుండేది అనిపించింది. ఎందుకంటే తనుజని తీసుకోకుండా వేరే వాళ్ళని తీసుకుని ఉంటే బాగుండు. కానీ తన ఒపీనియన్, ఎవరిని తీసుకోవాలి ఎవరిని తీసుకోవద్దని తన ఒపీనియన్ కదా. సో తనుజని నామినేట్ చేస్తాను అనమాట తీసేయాలని. అప్పుడు తనుజ అంటే నేనే కనిపిస్తాను, నీకు ఎవరు కనిపిస్తలేరా, నీకేం ఎవరు కనిపించరు, నేనే కనిపిస్తా, ఎప్పుడు నన్ను తీసేస్తావు అని ఇట్లా స్టార్ట్ చేసింది అనమాట. నేను గేమ్ పరంగా చెప్పినాను, ఆమె ఆల్రెడీ చెప్తుంది, అయినా కానీ వినకుండా తనుజ నీ బిహేవియర్ బట్టి చెప్తున్నాను అంటారు అనమాట. అక్కడ బిహేవియర్ ఎందుకు తీసుకొచ్చిందో నాకు అర్థం కాలేదు. బిహేవియర్ బట్టి చెప్పడం ఏంది, ఆమె గేమ్ పరంగా చెప్పినప్పుడు ఈమె కూడా గేమ్ పరంగానే మాట్లాడాలి. బిహేవియర్ పరంగా చెప్పడం అనేది అట్లా కొంచెం రెచ్చగొట్టే మాటలు, ట్రిగర్ చేసే మాటలు మాట్లాడింది తనుజ. ఇంకో వాడు ఏమంటాడంటే బయట సరిపోకనే నువ్వు లోపలికి వచ్చినావు అని అంటారు అనమాట. అది ఇంకా వల్గర్ అసలు. ఎందుకంటే కొంచెం బ్యాడ్ వర్డ్ లేకనే అనిపిస్తుంది. ఆమె ఉద్దేశం ఏదైనా సరే కానీ బయట సరిపోక అనే వర్డ్ చాలా వెరైటీ అనిపిస్తుంది, నిజం చెప్తున్నా. అంటే అది కొంచెం బ్యాడ్ వర్డ్ లేక పోట్రే అవుతుంది. సో ఆమె ఉద్దేశం ఏదైనా కానీ ఇట్లా మాట్లాడడం చాలా రాంగ్ అసలు. ఆమె ఎటకారంగా మాట్లాడుతుంటే దివ్య ఏమంటదంటే, నువ్వు అంత ఎటకారంగా మాట్లాడకు, నువ్వు కూర్చోమంటే నువ్వు కూర్చోవాలా, కొంచెం రెస్పెక్ట్ ఇవ్వడం నేర్చుకో అని చెప్తే ఆ ఎటకారంగా కూర్చుందిరా అని అంటది అనమాట. అట్లా అనడం వల్ల చాలా ట్రిగర్ చేసినట్టు అనిపించింది ఆమెకి. సో నా ఇష్టం వచ్చినప్పుడు నేను కూర్చో, నువ్వు కూర్చోమంటే నేను ఎందుకు కూర్చోవాలి, నువ్వు కూర్చోమంటే నేను ఎందుకు కూర్చోవాలని దివ్య అంటది. ఇంకోటి, నువ్వు తప్పు తప్పుగా మాట్లాడుతున్నావు తనుజ, అట్లా మాట్లాడకు, అది కరెక్ట్ కాదని చెప్తే నువ్వు కరెక్ట్ మాట్లాడుతున్నావులే అని అంటది. అంటే నేను కరెక్ట్గానే మాట్లాడుతున్నాను, గేమ్ పరంగా కరెక్ట్గా చెప్పాను, నా డెసిషన్ కరెక్ట్గా చెప్పాను అని చెప్పి 100కి 200% కరెక్ట్ చెప్పానని చెప్పి చెప్తాను అనమాట. అప్పుడు నా మీదనే పడి ఏడుస్తారు అని చెప్పి తనుజ అంటది అనమాట. నువ్వు పడి ఏడుస్తావు, అందరూ తనుజ తనుజ అని భజన చేయాలి నీకు, అట్లా భజన చేస్తేనే వాళ్ళకి కొంచెం ఫేవర్గా ఉంటావు, లేకపోతే ఇట్లనే పడి ఏడుస్తావు అందరి మీద అని చెప్పి దివ్య అంటది అనమాట. దానికి బయట సరిపోక నువ్వు వచ్చినావు అని చెప్పి తనుజ అనమాట అంటదనమాట. బయట సరిపోక లోపలికి వచ్చినావంటే దేని ఏ విధంగా అన్నదని నాకు అర్థం కాలేదు అసలు. ఆ వర్డ్ కొంచెం బ్యాడ్గా పోర్ట్రే అవుతుంది అది. ఆ వర్డ్ అనేది ఎట్లా అంటే ఒక మనిషిని కించపరుస్తూ మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది ఆ వర్డ్ విన్నప్పుడు. అంటే బయట సరిపోక లోపలికి వచ్చినావంటే ఏం సరిపోక వచ్చింది దివ్య? అంత పెద్ద వర్డ్ అనాల్సిన అవసరం ఏముంది? పర్సనల్గా వెళ్ళి అట్లా అనడం తప్పు. ఎందుకంటే ఎవరున్నా సరే ఆ ప్లేస్లో తనుజ ఉన్నా సరే, ఇంకా దివ్య ఉన్నా సరే, ఇంకెవరు రీతు ఉన్నా సరే నేను ఇదే మాట్లాడేదాన్ని. ఎందుకంటే అట్లా పర్సనల్గా బయట లోపల అని ఆమె అనలేదు, దివ్య అనలేదు. అప్పటికి దివ్య అంటే నేను బయట లోపల నేను అన్నానా, నువ్వు ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు, నువ్వు అలా మాట్లాడడం కరెక్ట్ కాదు, నువ్వు బయట లోపల నీతో మాట్లాడినా బయట గురించి నేను ఇప్పుడు తీసినా అని చెప్తుంది. అట్లా తీయాల్సిన అవసరం లేదు కదా, బయట లోపల అనే వర్డ్ తీయొద్దు అసలు. ఎందుకు తీయాలి? బయట సరిపోక వచ్చినావంటే ఏం సరిపోకొచ్చింది ఆమె, ఏం తక్కువైందని వచ్చింది, అసలు ఏం సరిపోలేదు అంటే వేరే మీనింగ్ ఏమైనా ఉందా? సో ఆమె కోపంలో అన్నది కాబట్టి అది వేరే మీనింగ్లో వెళ్ళిపోతుంది. తనుజ అనడం ఆమె కోపంలో ఇంకే ఉద్దేశంతో అన్నదో, కోపంతో ఏమన్నదో ఆమెకు బ్యాడ్గానే పోర్ట్రే అవుతుంది. ఆమె ఏదన్నా కానీ ఏదో సరదాగా అంటే ఓకే, ఇది నార్మల్గా, కానీ ఆ వర్డ్ ఎలా వెళ్తుంది, బ్యాడ్గా పోర్ట్రే అవుతుంది. అలా అనడం చాలా రాంగ్ అసలు. ఇంకోటి దివ్య కూడా ఇంకో మాట అంటది, ఏమంటదంటే అందరినీ నేను నీలాగా వాడుకోను గేమ్ కోసం అని చెప్తానమాట. అప్పుడు తనుజ అంటది మైండ్ your words, నువ్వు కరెక్ట్గా మాట్లాడని చెప్తుంది. అప్పుడు చెప్పినప్పుడు నువ్వు అంటే లేనిది నేను అంటే తప్పు వచ్చిందా, నువ్వు అనలేదా, నువ్వు అన్నావు కాబట్టి నేను అన్నా అని చెప్తాను అనమాట. సో ఫస్ట్ ఇక్కడ తనుజ అన్నది కాబట్టి దివ్య అన్నదట్టు ప్రోట్రే అయింది ఆ ప్రోమోలో మాత్రం. ఫస్ట్ దివ్య అనకుండా ఉన్నది, ఫస్ట్ తనుజనే అన్నది పర్సనల్గా తీసుకెళ్ళి నువ్వు బయట సరిపోక లోపలికి వచ్చినావు అన్న వర్డ్కి ఆమె ట్రిగర్ అయ్యి అవును నువ్వు గేమ్ కోసం అందరినీ నువ్వు వాడుకుంటున్నావు అని చెప్పి అంటారనమాట. సో ఆ విధంగా వీళ్ళిద్దరికి ఒకరికొకరు అనుకుంటారు, కానీ ఎక్కువ ట్రిగర్ చేయడం వల్లనే ఇక్కడ ఫైర్ అయితే జరిగిందనమాట. ఎక్కువ ట్రిగర్ చేసిర్రు, వీళ్ళ గొడవ కారణం ఎక్కువ తనుజ ట్రిగర్ చేసింది దివ్యని. అట్లా ట్రిగర్ చేయకుండా ఆమె నార్మల్గా చెప్పినప్పుడు, ఆమె చెప్పిన తర్వాత మొత్తం విన్న తర్వాత తనుజ నార్మల్గా మాట్లాడుంటే అయిపోకుండా ఆమె కొంచెం బిహేవియర్ అని తీసి తర్వాత బయట నుంచి అని తీయడము ఇవన్నీ వర్డ్స్ అన్న తర్వాతనే దివ్య వచ్చేసి గేమ్ కోసం నేను నీలాగా వాడుకొని ఎవ్వరిని అని చెప్తాను అనమాట. సో ఆమె మాత్రం గేమ్ పరంగానే అన్నది, వాడుకోవడం అనేది గేమ్ కోసమే అన్నది ఆమె. సో పర్సనల్గా అయితే ఏం అనలేదు. సో నాకు అనిపించింది నేను చెప్తున్నా, ఆ ప్లేస్లో ఎవరున్నా కానీ ఇదే చెప్తా నేను. సో మొత్తానికి ఈ మాట అన్నదనమాట. సో ఎక్కువ తప్పు వచ్చేసి తనుజది ఉంది ఆడ. ఎందుకంటే తనుజ చాలా ఫ్రస్ట్రేషన్ అయింది. ఎందుకంటే ప్రతిసారి దివ్య తనని టార్గెట్ చేస్తుంది, ప్రతిసారి నన్నే తీసుకుంటుంది, నన్నే ఎంచుకుంటుంది, నాతోనే గొడవ పడుతుంది, ప్రతిసారి నన్నే ఎందుకు టార్గెట్ చేస్తుంది అనే ఉద్దేశంతోనే మాట్లాడింది. ఆ మూమెంట్లో ఆమెకు వచ్చిన కోపం కరెక్టే, కానీ అలాంటి వర్డ్స్ యూజ్ చేయకుండా ఇంకేమన్నా మాట్లాడుంటే బాగుండు అనిపించింది. కానీ అలా మాట్లాడడం వల్ల ఇప్పుడు ఎట్లయిపోయిందంటే తనుజకు ఒక బ్యాడ్ నేమ్ వచ్చేస్తుంది ఖచ్చితంగా. నిజం చెప్తున్నా, ఈ వీళ్ళిద్దరిట్లో తప్పు ఎక్కువ ఉందంటే తనుజదే ఉంటుంది. ఇంకోటి దివ్య నార్మల్గా చెప్పినప్పుడు ఈమె నార్మల్గా తీసుకుంటే అయిపో, నార్మల్గా తీసుకోకుండా ఎక్కువ మాట్లాడడం వల్ల, ఎక్కువ ఫ్రస్ట్రేషన్ అయ్యి ఇట్లా పర్సనల్గా వెళ్ళడం వల్ల ఇద్దరికి ఆర్గ్యుమెంట్ అనేది జరిగిందనమాట. సో ఫస్ట్ అయితే తనుజ దివ్యని ట్రిగ్గర్ చేసినట్టు నాకు అనిపించింది. సో మీరేమనుకుంటున్నారో మీరు కామెంట్ చేయండి. ఇంకోటి ఏంటంటే ఫస్ట్ నుంచి దివ్య ఏంటంటే తనుజని టార్గెట్ చేస్తూ వస్తుంది, రావట్లేదని కాదు. కానీ తనుజ ఒకేసారి లోపల ఉంచుకొని ఒకటేసారి బ్లాస్ట్ అయ్యే వరకు ఏమవుతుందంటే పర్సనల్ వెళ్ళినట్టు అనిపించింది నాకైతే. చూడాలి ఎపిసోడ్లో ఎవరు ఏమేమి అన్నారు ఏం కథ తెలియదు కదా. సో ప్రోమో చూసిన దాన్ని బట్టి అయితే ఎక్కువ మిస్టేక్ తనుజది ఉన్నట్టు అనిపించింది. మీకేమనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఏమనిపించింది అనేది మీరు కామెంట్ చేయండి. ఎవరి తప్పు ఇద్దరిట్లలో అనేది కూడా కామెంట్ చేయండి.